Hardik Pandya ఎందుకు బ్రో, ఎందుకు నీకంత యాటిట్యూడ్? కొంచెం కాదు, చాలా తగ్గించుకోవాలి. ఫస్ట్ రోహిత్ శర్మకి రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకో. Rohit Sharma బాహుబలి లాంటోడు, నువ్వు బల్లాలదేవా. ఆ మూవీలో రాజ్యానికి రాజు బల్లాలదేవే, కానీ ప్రజల గుండెల్లో రాజు బాహుబలి. ఇక్కడ అంతే, టీంకి పేరుకే కెప్టెన్ నువ్వు. mi ఫ్యాన్స్కి, ipl అభిమానులకి mi కెప్టెన్ రోహిత్ రోహిత్ శర్మనే. కెప్టెన్గా తనని అఫీషియల్గా తప్పించగలవేమో కానీ ఫ్యాన్స్ గుండెల్లో తన హోదాని ఎలా తప్పించగలవు హార్దిక్? మ్యాచ్ జరుగుతున్నప్పుడు నువ్వు చేసిన ఓవర్ యాక్షన్ చూసి చిర్రాకేసింది. రోహిత్ శర్మని బౌండరీ లైన్ దగ్గర ఫీల్డింగ్ చేయమంటావా, అటు ఇటు తిప్పుతావా? నువ్వలా అన్నప్పుడు నన్నేనా అని రోహిత్ అంటుంటే అప్పటికైనా అర్థం కాలేదా నీకు? అది చూసినప్పుడు నీపైన విపరీతమైన కోపం వచ్చింది. రోహిత్ని చూసి బాధ అనిపించింది. అయినా భయపడ్డావు కదా. రోహిత్ థర్టీ ఇయర్ సర్కిల్లో ఉంటే తానే కెప్టెన్లా బిహేవ్ చేస్తాడు, నన్ను ఎర్రి పుష్పం చేస్తాడు అని భయపడ్డావు కదా. రోహిత్ ఎక్కడ ఉన్నా మాకు కెప్టెనే, కానీ రోహిత్తో నువ్వు బిహేవ్ చేస్తున్న విధానమే నచ్చలేదు, అస్సలు నచ్చలేదు. అసలు రోహిత్ ఎప్పుడైనా బౌండరీ లైన్ దగ్గర ఫీల్డింగ్ చేశాడా? అది నీకు తెలియదా? సీనియర్ ప్లేయర్, that ముంబైకి ఐదు సార్లు టైటిల్ అందించిన రోహిత్ శర్మతో నువ్వు ప్రవర్తించే విధానం ఇదా? నువ్వు చూపించిన యాటిట్యూడ్ నాకు మాత్రమే కాదు, చాలా మందికి నచ్చలేదు. రోహిత్ కూడా కెప్టెన్ కాదు అన్న విషయం మర్చిపోయి బాలర్కి ఏదో చెప్పడానికి వెళ్ళి చెప్పకుండానే వెనక్కి వెళ్ళిపోయినప్పుడు అది చూసి నా హార్ట్ బ్రేక్ అయిపోయింది ఫ్రెండ్స్. నిజంగా సిఎస్కే చేసినట్లు mi కూడా తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మళ్ళీ రోహిత్ శర్మనే కెప్టెన్గా ప్రకటిస్తే కిర్రాక్గా ఉంటుంది. నిజంగా ఆ ఊహే అద్భుతంగా ఉంది. అది నిజం కావాలని కోరుకునేవారు రోహిత్ శర్మని మళ్ళీ mi కెప్టెన్గా చూడాలి అని అనుకునేవారు వీడియోకి లైక్ కొట్టి hitman కి సపోర్ట్గా నిలవండి. పనిలో పనిగా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.